తుఫాను వచ్చే ముందు వచ్చే హెచ్చరిక ఆ రోజు మా అందరికీ మెసేజ్ రూపంలో వచ్చింది. మాకు వచ్చిన హెచ్చరిక మా ముందే నిలబడి ఉంది.
నమస్కారం ప్రజలారా, నమస్కారం ప్రజలారా, నమస్కారం ప్రజలారా. రండిరా,
వస్తున్నా.
బాగా కష్టపడుతున్నారా పార్టీ కోసం. మనము మెయిన్ గా మూడు పాయింట్లు గుర్తుపెట్టుకోవాలరా.
ఏంటన్నా? మూడు.
ఏమి చేయలేదు, ఏమి చేయలేదు, ఏమి చేయలేదు, అదే వై అంటే. రెండోది రే ఎస్ఓ శవాలు.
చెప్పన్నా.
ఎక్కడ ఎవడు శవం లేచింది, ఇంకా ఎన్ని రోజులకి ఈ శవం లేస్తుంది అనేది మన ప్రయత్నం, మన పని. ముందు రెండు ఏ జరగకపోతే మూడో దానికి పోవాలా, అదే ఆరంటే రౌడీ రాజకీయం చేయాలా.
ఏంటన్నా?
ఓకే అన్న, ఇంకా రెచ్చిపోతాం అన్న.
రెచ్చిపోతా చూడన్నా.
చెప్పకుండా వచ్చావు, చెప్పకుండా వెళ్ళిపోగా.
చా అన్న అధికారంలోకి వచ్చేదాకా నేను అడిగిపోతాను. చా పోనే.